మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. suravaram ప్రతాప్ reddy గారు telangana ప్రథమ వైతాళికులు వారు. ఒక భాషాపరమే కాదు, telangana చరిత్ర సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆనాటి నిజాం వ్యతిరేక పోరాటంలో కానీ, telugu భాషా ఉద్యమ అభివృద్ధిలో కానీ, అలాగే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా కానీ, మారుమూల ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక మూల, ఒక అటుపక్క కర్నూలు, ఇటుపక్క వీరి గ్రామం, ఆయన వారి సర్వం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన పేరుకి పరిశీలనకి ముఖ్యమంత్రి గారు అంగీకరించుతున్న చాలా సంతోషదాయకం, అభినందనీయులు. kcr గారు కూడా ఇంతకుముందే ప్రతిపాదన చేశారు కాబట్టి ఇతర పక్షాలు కూడా అంగీకరిస్తే, ఆయనేమి మా పార్టీ ఏం కాదు, ఒక ప్రతిపాదన వచ్చింది కాబట్టి అందరూ ఆమోదిస్తే బాగుంటుందని నేను కోరుతా ఉన్నాను. రెండోది.